అంతే.
నమస్తే నమస్తే.
భగవంతుడు ఇదంతా మీ చేత చేయించాలనుకున్నాడు, చేయించాడు. అది కూడా ఆయనే చేయించాలనుకున్నాడు. అయిపోయా. నేను విన్నాను, టీవీలో చూశాను.
రైట్ right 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 right.
నిన్న టీవీలో కూడా అదే మాట్లాడాను నేను, మీ గురుండే మాట్లాడాను.
ఏంటయ్యా,
ఆయన చెప్పాడు, అదే కరెక్టు, దీనికి ఎవరు బాధ్యులు గారు అని చెప్పారు.
నేను ఎనిమిదిన్నరకి వెళ్తాను, గుడి దగ్గర అందరికి వదులుతానయ్యా. భక్తులు వస్తే పిడికెడు అన్నము, పిడికెడు డల్మా ఇస్తాను, తిని వెళ్తారు. నిన్న ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది జనమయ్యా, ఇంకా చేస్తానయ్యా. నేను నల్లేను, నాకు బండి దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు పట్టుకుని మెల్లిగా వెళ్తాను. ఆ బండి మీద మా అమ్మగారు ఉంటారు, వెళ్ళిపోతాను. ఆ బండి ఎక్కితే వెళ్తాను.
ట్రాక్టర్
క్లీన్ చేయలేను కదా, మా అమ్మ నా పక్కన ఉంటుంది, అలా వెళ్తాను. ఇవన్నీ తిరుగుతాను.
అమ్మంటే
మా అమ్మయ్యా,
మీ అమ్మ.
మా అమ్మ
మాత.
మా అమ్మగారు నా దగ్గర ఉంటే నేను క్లీన్ చేస్తాను.
మీరు డ్రైవ్ చేస్తారు అది.
అంతా చూస్తాను. మా అమ్మగారు ఉంటారు, నాకు భయం ఏంటి, నా పక్కన నా అమ్మ కూకుంటుంది, నేను కూకుంటాను.
దేవీమాత అండి.
అమ్మ ఏం భయం లేదు, నల్లేను.
తొంభై నాలుగు తొంభై ఐదు వచ్చింది ఇప్పుడు. వినపడటం అదంతా.
అన్నీ వినిపిస్తుంది, కళ్ళు ఎక్కడున్నా కనిపిస్తుంది. ఎక్కడ గుడి దగ్గర ఉన్నా
విశ్వనాథం డాక్టర్ గారికి మీకు బాగా ఇదట కదా.
మా గురువు గురు మా ఇద్దరు బాగా స్నేహం ఉండేవాడు, మంచివాడు, చాలా మంచివాడు.
అదే అదే. ఆయన అలాగే చచ్చిపోయిన వరకు అన్నీ చేసేవాడు, ఆయన శుభ్రంగా నడిచేవాడు.
నా నాకు చాలా ఉపకారం చేసేవాడు. నా ఏదైనా మా దగ్గర వస్తాడు. ఏ ముకుందా పద, పలానా పని చేయాలా, అలాగే సార్ పద అన్నీ. ఇప్పుడు ఎవరు లేరు, ముసీలో అయిపోయింది కదా.
ఏం మీరు ముస్లిం కాదు, ట్రాక్టర్ డ్రైవ్ చేస్తామంటున్నారు, నేనే చేయలేను ఇప్పుడు, అది భయం వేస్తుంది నాకు.
ముసలి ముసలి ఎలాగైపోయారు మీరు? మీరు ముసలి కాలేదే, మనసు మీరు ముసలి కాలేదు కదా, మనసు వచ్చి కుర్రోళ్ళలాగే ఉన్నారు. మనిషి ముసలి అయిపోతే ఏమున్నది?
తమ్ముడు.
ఈ కాలు కొద్ది నొప్పి
శరీ శరీరం
ఆ,
ఇంకా మూడు
వేరు, మీకు ఇంద్రియాలు కూడా బాగా పనిచేస్తున్నాయి.
బాగా పనిచేస్తాను. మరి ఇంకా
మరి కనబడుతుంది అంటారు, వినబడుతుంది అంటారు.
భగవ భగవంతుడు మీతోని ఇవన్నీ చేపించడానికి కోసం మీకు వచ్చాము అలా ఉంచారనమాట.
ఇప్పుడు సూర్యుడిది,
ఎంతోమంది పుడతారు.
శివుడిది, సూర్యుడిది ముప్పై అడుగులు ఎత్తున కడతాను. రెండు అక్కడ మా గుడి దగ్గర.
మదన్ ఇగో ఈ ఈ స్వామీజీ దగ్గరికి వచ్చాము ఈ లోపలికి.
అన్నయ్య లోపలే ఉన్నాం అన్న.
మీరు ఆ, ఇక్కడ ఉన్నారు కదా, ఈ కట్టిందంతా పెద్ద ఆయన ఉన్నారు కదా, ప- పండా గారు.
వస్తాం వస్తాం, స్వామీజీ దగ్గర ఉన్నాం. ఆ,
ఇది నువ్వు ఎక్కడున్నావు?
చేస్తాను.